Hi friends, welcome to Smart Telugu Finance YouTube channel. Guys, ఈ వీడియోలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపు నుంచి the best credit card గురించి అయితే మాట్లాడుకుందాం. అదే S B I Simply Save credit card. Guys, నాకు ఈ S B I Simply Save credit card వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోవడం జరిగింది. ఇక్కడ మీరు గమనించారంటే నాకు వీసా వేరియంట్ అయితే వచ్చింది. బట్ ఇప్పుడు ఈ సింప్లీ సేవ్ క్రెడిట్ కార్డులో మనకు వీసా వేరియంట్తో పాటు రూపే వేరియంట్ కూడా అందిస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఇంకా దీన్ని కన్వర్ట్ అయితే చేసుకోలేదు. సో కన్వర్ట్ చేసుకోవచ్చు, మరి కస్టమర్ కేర్ ఫోన్ చేసి కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇంకా ట్రై చేసుకోలేదు. మరి ఎస్బీఐ సింప్లీ సేవ్ క్రెడిట్ కార్డులో మనకు ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి, నాకు ఎలా వచ్చింది ఈ కార్డు, లిమిట్ ఎలా ఉంది, సో మీరు అసలు దీనికి అప్లై చేసుకోవచ్చా లేదటువంటి వివరాలు డీటెయిల్గా ఇప్పుడైతే చెప్తాను. సో మీరు కనుక ఎస్బీఐ యొక్క క్రెడిట్ కార్డ్స్లో అది కూడా స్పెషల్లీ ఎస్బీఐ సింప్లీ సేవ్ కావాలనుకున్నట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోండి భయ్యా. కేవలం ఎస్బీఐ సింప్లీ సేవే కాదు, Simply Click, cash back credit cards link కూడా ఉంటాయి, వాటిని కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. మరి ఇంకో విషయం ఏంటంటే ఎస్బీఐలో మోస్ట్ పాపులర్ క్రెడిట్ కార్డ్స్లో ఇది ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో అయితే ఉంటుంది. సో ఫస్ట్ ప్లేస్ ఏదనేది కూడా మీకు చెప్తాను. సో ఈ వీడియోని ఒకసారి కంప్లీట్గా చూడండి. మీరు కనుక అప్లై చేయాలనుకుంటే ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ దీని టైం కేటాయించండి. అప్పుడు మీరు ఈ కార్డు అసలు తీసుకోవాలా వద్దా, మీకు అవసరమా లేదనేది డీటెయిల్గా తెలిసిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలో వెళ్ళిపోదాం. Let's get into the video. భయ్యా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు, ఎందుకంటే కేవలం క్రెడిట్ కార్డ్స్ ఇన్ఫర్మేషనే కాదు, లోన్ యాప్స్ సంబంధించి, బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు ఫినాన్షియల్ మ్యాటర్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటుంటాను. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడ కూడా ఫాలోఅప్ చేసుకోండి. మరి బ్యాక్ టు the video అయినట్టయితే మనం ఎస్బీఐ సింప్లీ సేవ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సో ఇక్కడ మీరు ఒకసారి బాగా అబ్జర్వ్ చేశారంటే ఇక్కడ నాకు కర్ణాటక అని చెప్పి ఇక్కడ కనబడుతుంది, కర్ణాటక బ్యాంక్ అని చెప్పి. సో ఇక్కడ మీరు ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ కర్ణాటక బ్యాంకు ఎస్బీఐ కార్డ్ అని ఉంటుంది. మరి ఇదే ఎందుకు వచ్చింది అనేది కూడా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ ఒకసారి ఎస్బీఐ సింప్లీ సేవ్ యొక్క ఫీచర్స్ ఒకసారి మీరు గమనించినట్టయితే ఇక్కడ మనకు టెన్ ఎక్స్ రివార్డ్ పాయింట్స్ అనేవి లభిస్తూ ఉంటాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ కనుక మీరు స్పెండ్ చేశారంటే అది కూడా groceries, departmental stores, retail marketing, తర్వాత మూవీసు, ఇటువంటి వాటిలో మీరు ఈ కార్డు యూస్ చేసుకుని ఏమైనా పర్చేస్ చేశారంటే టెన్ పాయింట్స్ అనేవి రివార్డ్ పాయింట్స్ రూపంలో వచ్చేస్తుంటాయి. ఒక రివార్డ్ పాయింట్ అనేది మీకు జీరో పాయింట్ టూ ఫైవ్ పైసలతో సమానం. నాలుగు రివార్డ్ పాయింట్స్ని మీరు ఒక రూపాయలో కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇక వాటిలో కాకుండా మీరు ఆన్లైన్ పర్చేస్ కోసం కనుక ఈ క్రెడిట్ కార్డు మీరు తీసుకున్నారంటే అప్పుడు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక్కడ కేవలం ఒక రివార్డ్ పాయింట్ మాత్రమే వస్తుంది, ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ మీరు స్పెండ్ చేశారంటే. సో ఇదనమాట దీని ఒక రివార్డ్స్ సెక్షన్. మరి రివార్డ్ పాయింట్స్ మీరు రిడీమ్ చేసుకున్నారంటే ఎస్బీఐ రివార్డ్ సెక్షన్ అయితే ఉంటుంది, దాంట్లో వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోవచ్చు, వోచర్స్ ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా అయితే ఉంటుంది. రివార్డ్స్ యొక్క ఫీ అనేది one ninety plus charges applicable చేయబడతాయి, అది కూడా వన్ టైం ఛార్జెస్ ఉంటాయి. సో ఇది రివార్డ్స్ సంబంధించి. ఇంకా welcome benefit కూడా ఇక్కడ మనకు వస్తూ ఉంటుంది. మీరు ఈ కార్డ్ తీసుకున్న సిక్స్టీ డేస్ లోపల ఒక రెండు వేల రూపాయలు కనుక మీరు ఖర్చు చేశారంటే రెండు వేల రూపాయలు వర్త్ చేసే గిఫ్ట్ వోచర్ని కూడా మీకు మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి సెండ్ చేస్తారు. ఇక అలాగే మీ దీని యొక్క ఎలిజిబిలిటీ కానీ తర్వాత ఛార్జెస్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఎలిజిబిలిటీ చాలా సింపుల్ ఉంటుంది. Minimum twenty one years age ఉండాల్సి ఉంటుంది, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉండాల్సి ఉంటుంది. మినిమం శాలరీ బేస్డ్ పర్సన్ అయినట్టయితే బెటర్గా ఉంటుందన్నమాట. ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ అయినట్టయితే ఖచ్చితంగా శాలరీ పర్సన్కి ఇస్తారు. ఇక non salaried person, business person, house wives ఇలాంటి వాళ్ళకు కూడా ఈ క్రెడిట్ కార్డు వచ్చేస్తుంది. ఎందుకంటే నేను కూడా అన్ఎంప్లాయ్ అనమాట. సో నాన్ శాలరీడ్ పర్సనే.
మరి నాకు ఐటీఆర్ కూడా లేదు భయ్య. మరి ఎలా వచ్చిందంటే సిబిల్ స్కోర్ స్ట్రాంగ్గా ఉంది నాకు, అలాగే మనకి వేరే క్రెడిట్ కార్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా కూడా అయితే వచ్చేసింది. మరి ఇంకోటి మీ యొక్క బ్యాంక్లో ట్రాన్సాక్షన్స్ మంచిగా ఉన్నా కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది భయ్య. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మరి ఇవి ఫీచర్స్. అలాగే మీకు one percent fuel surcharge waiver కూడా దీంట్లో అప్లికబుల్ చేయబడుతుంది. ఫ్యూయల్ సర్చార్జ్ వేవర్ అంటే మీకు తెలుసు కదా, పెట్రోల్ బంక్లో వెళ్ళి ఫ్యూయల్ కానీ లేదంటే లూబ్రికెంట్స్ కానీ పర్చేజ్ చేసుకున్నప్పుడు అక్కడ మీకు వన్ పర్సెంట్ ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. దాన్ని ఇక్కడ మనం వేవ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. మినిమం పర్చేజ్ మూడు వందల నుంచి స్టార్ట్ చేసుకుని నాలుగు వేల రూపాయల మధ్యలో మీరు చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఈ ఛార్జెస్ వెనక్కి మనకి వచ్చేస్తాయి. అదే మీరు ఫ్యూయల్ కోసం సపరేట్గా క్రెడిట్ కార్డ్ పర్చేజ్ చేసుకోవాలనుకున్నట్టయితే, అంటే తీసుకోవాలనుకున్నట్టయితే మీకు SBI యొక్క బీపీసీఎల్ ఆక్టెన్ క్రెడిట్ కార్డ్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. సో మరి దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక దాని తర్వాత మీరు ఈ కార్డుని తీసుకున్నట్టయితే మీకు ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయంటే four ninety nine plus charges అయితే ఉంటాయి. ఇది జాయినింగ్ ఫీ ఉంటుంది, అలాగే యాన్యువల్ ఫీ కూడా ఇలానే ఉంటుంది. మరి వీటిని మీరు వేవ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. మీరు ఫోర్ నైంటీ నైన్ ఛార్జెస్ ఎప్పుడైతే మీరు పేమెంట్ చేస్తారో జాయినింగ్ ఫీలో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్త్ చేసే గిఫ్ట్ వోచర్ కూడా సిక్స్టీ డేస్ లోపల మీకు వచ్చేస్తుంది. సో ఓవరాల్గా ఈ కార్డు మీకు ఫ్రీగా లభించినట్టే. ఇక రెన్యువల్ ఫీ అంటారా, ఇయర్ తర్వాత మీరైతే రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు సంవత్సరం లోపల లేదంటే ట్వెల్వ్ మంత్స్ లోపల ఈ కార్డు తీసుకున్న తర్వాత ఒక లక్ష కానీ మీరు ఖర్చు చేశారంటే ఆ four ninety nine plus charges కూడా అప్లికబుల్ కావు. సో ఇవి ఓవరాల్గా ఈ S B I Simply Save credit card సంబంధించి ఫీచర్స్. ఇక నా ఎక్స్పీరియన్స్ గురించి చెప్పినట్టయితే నాకు ఎలా కార్డు వచ్చింది, లిమిట్ ఎంత వచ్చింది అనేది డీటెయిల్గా చెప్తాను. ఫస్ట్ నాకు SBIలో అకౌంట్ అయితే ఉన్నింది. సో చాలా ఏళ్ళు అయితే మెయింటైన్ చేశాను, మంచి ట్రాన్సాక్షన్ కూడా చేశాను భయ్యా. అయినా కూడా నాకు SBI తరఫున ప్రీ అప్రూవ్డ్ ఆఫర్ అయితే రాలేదు. మరి నాకు కార్డు ఎలా వచ్చిందంటే కర్ణాటక బ్యాంక్లో కూడా నాకు అకౌంట్ అయితే ఉంది, అక్కడ కూడా మంచి ట్రాన్సాక్షన్ నేను చేసేవాడిని. అక్కడి నుంచి నాకు కార్డు అయితే వచ్చింది, అక్కడ ఆఫర్ అయితే వచ్చింది. సో అక్కడ ఏజెంట్ ద్వారా కాల్ వచ్చిన తర్వాత నా యొక్క పాన్ కార్డు, ఆధార్ కార్డు ఈ రెండు మాత్రమే తీసుకెళ్ళాను అక్కడ, అంతకుమించి మన దగ్గర ఏం లేవు. సో బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా వాళ్ళు అడగలేదు. సో ప్రీ అప్రూవ్డ్ ఆఫర్ అని చెప్పి అప్లై చేశారు. మరి నాకైతే యాప్లో చూపించలేదు యూనో అప్లికేషన్లో. మరి అక్కడ అప్లై చేసిన ఒక సిక్స్టీ డేస్ తర్వాత అనుకుంటా కార్డు అయితే వచ్చింది. కానీ ట్విస్ట్ ఏంటంటే మనకు ప్రైమ్ కార్డ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనకి కార్డు వచ్చిన తర్వాత ఇంత పెద్ద బుక్లెట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్రైమ్ కార్డ్కి చాలా పెద్దగా రావడం జరుగుతుంది. దానికి ఫోర్ థౌసండ్ ప్లస్ ఛార్జెస్ అయితే మనకి అప్లికబుల్ చేయబడతాయి ప్రైమ్ కార్డ్కి. సో అంత కాస్ట్ నేను బేర్ చేయాలని చెప్పి మనకు లిమిట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో సెవెంటీ థౌసండ్ లిమిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఎగ్జాక్ట్గా. మరి కస్టమర్ కేర్ ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత భయ్యా మనకు ప్రైమ్ కార్డు మన లాంటి పెద్ద పెద్ద కార్డ్స్, మనకి లగ్జరీస్ కార్డ్స్ ఏం అవసరం లేదు, మనం ఉండేది చిన్న పల్లెటూరులో ఉన్నాము, మనకు గ్రాసరీస్ కానీ అంటే వేరే వేరే ఏమన్నా డిపార్ట్మెంటల్ స్టోర్స్ వచ్చి ఈ వోచర్స్ మనకి పెద్దగా పనికిరావు, కాబట్టి సింపుల్గా ఉండే కార్డ్స్ ఇవ్వండి అని చెప్పాను. వాళ్ళు సింప్లీ సేవ్ అయితే సజెస్ట్ చేశారు. ఆ టైంలో సింప్లీ సేవ్ అయితే తీసుకున్నా. So four nine ten plus charges మనకి సరిపోయింది. సో మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ తీసుకున్న ఒక వారం తర్వాత ప్రైమ్ కార్డ్ డియాక్టివేట్ అయిపోయింది. తర్వాత ఎస్బీఐ సింప్లీ సేవ్ కార్డ్ అయితే మనకు వచ్చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ కార్డ్ అనమాట. ఇక్కడ కర్ణాటక బ్యాంక్ అని ఇక్కడ టాప్లో ఉంటుంది, తర్వాత ఇక్కడ ఎస్బీఐ కార్డ్ అని ఉంటుంది వైస్. సో ఇలా మనకి ఎస్బీఐ కార్డు కర్ణాటక బ్యాంక్తో కూడా టైఅప్ చేసుకుని ఉంది. సపోజ్ మీ వద్ద కనుక ఎస్బీఐలో అకౌంట్ ఉండి మళ్ళీ కర్ణాటకలో అకౌంట్ ఉన్నట్టయితే కర్ణాటక తరపు నుంచి మీకు కాల్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదైతే నేను చాలామంది చూస్తాను, అప్లోడ్ కూడా బాగానే ఇచ్చేస్తారు. సో ఇదనమాట సింపుల్గా మరి నా ఎక్స్పీరియన్స్. మరి ఓవరాల్గా కార్డు ఎలా ఉంది, క్యాష్ బ్యాక్ ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే క్యాష్ బ్యాక్స్ అనేవి సూపర్గా అయితే ఉంటాయి. మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కావచ్చు, చాలా అక్కడ మనకి ఆఫర్స్ లభిస్తూ ఉంటాయి. Ten percent instant cash back అని చెప్పి వాటన్నిటిలోనూ ఇది అప్లికబుల్ అయితే అయిపోయింది.
వన్ ఇయర్ లోపల నాకు ఇంతవరకు లిమిట్ ఎన్హాన్స్మెంట్ జరగలేదు. అంటే డెబ్బై వేల దగ్గర ఇంకా లిమిట్ ఆగిపోయింది. కానీ నా దగ్గర యాక్సిస్ మైజోన్ క్రెడిట్ కార్డు అనేది థర్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ చేసుకుని వన్ ల్యాక్ వచ్చేసింది. అదే H D F C card twenty six thousand start చేసుకుని ఫిఫ్టీ టూ థౌసండ్కి వచ్చేసింది. ఇక దాని తర్వాత ఐసిఐసిఐ కార్డు, అది మెయిన్గా మర్చిపోయాను. ఐసిఐసిఐ కార్డు మనకి Amazon Pay I C I C I credit card ఉంది. అది కేవలం లక్ష యాభై వేల నుంచి స్టార్ట్ చేసుకుని మూడు లక్షల ఎనభై వేలకు వరకు వెళ్ళిపోయింది. సో ఓవరాల్గా వీటికి ఉన్న ఎక్స్పీరియన్స్ దీనికి కూడా అయితే ఉంది. ఇంకా మనకి ఎన్హాన్స్మెంట్ అయితే జరగలేదు. సో చూద్దాం ఎన్హాన్స్ జరిగినట్టయితే ఎంతవరకు వస్తుందని చెప్పి. బట్ ఇక్కడ లోన్స్ కానీ ఆఫర్స్ కానీ సూపర్గా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక యాడ్ ఆన్ కార్డ్స్ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు, మనకు అవసరం లేదు కాబట్టి తీసుకోలేదు. కానీ క్యాష్ బ్యాక్స్ అయితే నేను గట్టిగా అయితే తీసుకున్న దీంట్లో. ఈ బిగ్ బిలియన్ డేస్, అమెజాన్ యొక్క గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ ఉన్నాయి కదా, వీటన్నింటిలో టెన్ పర్సెంట్ ఆఫర్స్ అయితే నాకు బాగా అప్లై అయితే అయిపోయాయి. సో ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఒక ఫోర్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ వరకు నాకు క్యాష్ బ్యాక్ అయితే అంటే ఆఫర్స్ రూపంలో అయితే నేను సేవ్ చేసుకున్నా. మరి నాకైతే వర్త్ అనిపించింది కార్డు. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఇదైతే నేను రికమెండ్ చేస్తాను. కానీ ఆన్లైన్ పర్చేజెస్ మాత్రం ఇది మనకి పనికిరాదు. ఎందుకంటే ఆఫ్లైన్లో స్టోర్స్ గ్రాసరీస్ను పర్చేజ్ చేసేవాళ్ళు, మూవీస్లో టికెట్ బుక్ చేసుకునే వాళ్ళు, వీళ్ళు మూవీస్ కోసం వాళ్ళకైతే ఇది బెటర్గా ఉంటుంది. టెన్ ఎక్స్ పాయింట్స్ అనేవి మీకు వస్తుంటాయి. అదే మీరు కనుక ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఎస్బీఐ సింప్లీ క్లిక్కి వెళ్ళిపోండి. అక్కడ కూడా మనకి రూపే వేరియంట్ అయితే రీసెంట్గా లాంచ్ అయిపోయింది. రూపే వేరియంట్ గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనం యూపీఐ పేమెంట్ చేసుకోవడానికి మనకు ఆర్బీఐ అనేది ఇప్పుడు కండిషన్స్ అయితే అప్లై చేసుకున్న తర్వాత మనకి అప్రూవ్ అయితే ఇచ్చేసింది. అంటే గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇటువంటి వాటిలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులే కాకుండా క్రెడిట్ కార్డు ద్వారా కూడా ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, లక్షలు కూడా ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. ఒక రూపాయి కూడా మీరు ఎక్స్ట్రా కట్టాల్సిన పని అయితే ఉండదన్నమాట. సో ఇది రూపే వేరియంట్ యొక్క సంగతి. నాకు ఇప్పుడు వీసా వేరియంట్ మాత్రమే ఉంది. నేను అప్లై చేసి రూపే వేరియంట్ వచ్చినట్టయితే ఎలా అప్లై చేసుకోవాలో కూడా మీకైతే ఒక సెపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఇది గైస్ ఓవరాల్గా ఎస్బీఐ సింప్లీ సేవ్కి సంబంధించి నా డీటెయిల్ రివ్యూ అండ్ ఫీచర్స్ అనమాట. మీకు నచ్చే అనుకుంటాను. నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్తో షేర్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడి నుంచి డైరెక్ట్గా అప్లై కూడా చేసుకోండి. సో ఇది వాటి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో టాపిక్తో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు జై హింద్.